దిద్దుబాటుని ఒప్పుకోని వాడు సేవకుడైనా, సేవకురాలైనా, విశ్వాసైనా, పరిచారకుడైనా, పరిచారకురాలైనా దిద్దుబాటును ఒప్పుకోకుండా సర్దుబాటు చేసుకోవటానికి, తప్పును తప్పుగా ఒప్పుకోకుండా కప్పిపుచ్చుకోవటానికి, కవర్ చేసుకోవటానికి ప్రయత్నించే వారందరి యందు దేవుడు అసహ్యపడతాడు. వారిని భక్తిహీనుల లిస్టులో చేర్చాడు. అది సంగతి. కవర్ చేసుకోవటానికి ట్రై చేయటం, సమర్థించుకోవడానికి ప్రయత్నించటం, దేవుడికే నచ్చజెప్పడానికి ట్రై చేయటం అనేది దేవుడికి చాలా చీదర పుట్టించే వ్యవహారం. మన భాషలో చెప్పాలంటే దేవుడు అసహ్యపడే లక్షణం. యథార్థ హృదయుడివై, యథార్థ హృదయురాలివై, నేను కూడా యథార్థ హృదయుడినై దేవుని ఎదుటికి పోయి జరిగిన తప్పును జరిగినట్టు ఒప్పుకొనుట ఎంత మంచిది. పశ్చాత్తప్తులమై మారు మనసు పొంది దిద్దుబాటు చేసుకొని ఇక జాగ్రత్త పడటం ఎంత మంచిది. సమర్థించుకుంటారు, ఇలా ఎందుకు చేశావంటే వాళ్ళు మంచోళ్ళు కాదంటారు, ఇలా ఎందుకు అన్నావంటే వీళ్ళు చెడ్డోళ్ళు అంటారు. అన్ని విన్నట్టుగానే ఉంటారు, అన్ని చేస్తున్నట్టుగానే ఉంటారు, అన్ని చూస్తున్నట్టుగానే ఉంటారు, భక్తి లాగానే భక్తులాగానే కనపడతారు. లోపల ఘోరమైనటువంటి వ్యక్తిత్వాలు, మనస్తత్వాలు, క్రూరత్వాలు, అసహ్యమైన ఆలోచన విధానం, పెడసరం పెళసరం అన్ని కలగాపులగమై ఉంటారు. పచ్చిగా ఓపెన్గా చెప్తా, మీరు తిట్టుకోండి, సణుక్కోండి, గొణుక్కోండి, వాగులో దూకండి, నాకు అనవసరం. నేనైనా మీదైనా ఇక్కడ ఎవడు పక్షపాతం లేదు. ఏమిటి అంటే దిద్దుబాటు, సరి చేసుకొనుట, సరి చేయబడుట. పరపక్షమందుండవాడు నీ గురించి చెడ్డ మాట ఏదైనా పలకకుండునట్లు వాళ్ళ ఎదుట నీ ప్రవర్తన జాగ్రత్తగా కాచుకోమన్నాడు.